హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా తెలుసుకోవాలనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఎస్జిటి పోస్టుల భర్తీకి ఉత్తర్వులు. వివరాల్లోకి వెళ్ళినట్లయితే హైకోర్టు ఆదేశాల ప్రకారం ఎస్జిటి పోస్టుల భర్తీకి ఉత్తర్వులు జారీ చేసినట్లు ఎన్టీఆర్ జిల్లా విద్యాశాఖ అధికారి ఇవి సుబ్బారావు మంగళవారం తెలిపారు. ఇబ్రహీంపట్నం మండలం జూపూడిలోని సెయింట్ జోసెఫ్ ఎయిడెడ్ ప్రాథమిక పాఠశాలలో ఖాళీగా ఉన్న 2 సెకండరీ గ్రేడ్ టీచర్ ఎస్జిటి పోస్టులను ఒకటి ఓసీ, ఇంకొకటి ఎస్సీ అభ్యర్థులతో, బీజేజేఆర్ ఎయిడెడ్ ప్రాథమిక పాఠశాల కృష్ణలంక పోస్టులను ఒకటి బీసీఏ, ఇంకొకటి ఓసీ అభ్యర్థులతో భర్తీ చేయాలని కృష్ణా జిల్లా విద్యాశాఖ అధికారి ఉత్తర్వులు ఇచ్చారని ఆయన వెల్లడించారు. అభ్యర్థులు కింద ఇచ్చిన వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. మరో న్యూస్ మనం చూసుకున్నట్లయితే 14న మెగా జాబ్ మేళా, ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు. వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఎనికేపాడులోని గన్నవరం టీడీపీ రూరల్ కార్యాలయంలో ఈ నెల 14న మెగా జాబ్ మేళా నిర్వహించనున్నట్లు ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు తెలిపారు. మంగళవారం ఆయన గన్నవరం పార్టీ కార్యాలయంలో జాబ్ మేళా పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ జాబ్ మేళాను యువత సద్వినియోగం చేసుకోవాలని కోరారు. నెక్స్ట్ న్యూస్, మున్సిపల్ టీచర్ల కారుణ్య నియామకాలకు గ్రీన్ సిగ్నల్. వివరాల్లోకి వెళ్ళినట్లయితే మున్సిపల్ ఉపాధ్యాయులకు కారుణ్య నియామకాలపై సత్వర చర్యలు తీసుకోవాలంటూ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డైరెక్టర్ హరినారాయణ మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. అనారోగ్యం బారిన పడిన, మరణించిన మున్సిపల్ ఉపాధ్యాయులు కుటుంబ సభ్యులు దరఖాస్తు చేసుకున్న కారుణ్య నియామకాలపై సత్వర చర్యలు తీసుకోవాలంటూ పెండింగ్ లేకుండా నియామకాలు చేపట్టాలంటూ ఆదేశించారు. దీంతో ఎంతో కాలం నుండి ఎదురు చూస్తున్న మున్సిపాలిటీ ఉపాధ్యాయులు కారుణ్య నియామకాల సమస్యలకు ఊరట లభించింది. ఈ మేరకు మున్సిపల్ కమిషనర్, రీజనల్ అధికారులు చర్యలు తీసుకోవాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. మున్సిపల్ పాఠశాలల నిర్వహణ బాధ్యతలను పాఠశాల విద్యాశాఖకు అప్పగిస్తూ గతంలో విడుదల చేసిన జీవో 84 ముందు కానీ తర్వాత కానీ అర్హులైన మున్సిపాలిటీ కారుణ్య నియామకాలన్నింటినీ పరిశీలించి వాటిని భర్తీ చేయాలని ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 123 మున్సిపాలిటీలలో పనిచేస్తున్న 2114 మున్సిపాలిటీ పాఠశాలల్లోని ఉపాధ్యాయులందరికీ ఈ నిబంధనలు వర్తిస్తాయని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. దీంతో ఇకపై కారుణ్య నియామకాలకు అర్హులైన మున్సిపాలిటీ ఉపాధ్యాయులకు వెంటనే నియామకాలు పొందే అవకాశం దక్కినట్లయింది. నెక్స్ట్ న్యూస్, ఎస్సీ వర్గీకరణ అధ్యయన కమిషన్పై పిటిషన్. వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఎస్సీ వర్గీకరణ అధికారం రాష్ట్రాలకు ఉంటుందంటూ సుప్రీం ఇచ్చిన తీర్పును అమలు నిమిత్తం రాష్ట్ర ప్రభుత్వం రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా ఆధ్వర్యంలో ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేయడాన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. జాతీయ ఎస్సీ కమిషన్తో సంబంధం లేకుండా ప్రభుత్వం ఏకపక్షంగా కమిషన్ ఏర్పాటు చేసిందని, దీనికి చట్టబద్ధత లేదని, దీనిని కొట్టేయాలని మాల మహాసభ వ్యవస్థాపక అధ్యక్షుడు మల్లెల వెంకట్రావు పిటిషన్ వేశారు. దీనిని జస్టిస్ నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు మంగళవారం విచారణ జరిపారు. కౌంటర్ దాఖలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించారు. తదుపరి విచారణ ఈ నెల 17కు వాయిదా వేశారు. ఈ కేసులో తమను ప్రతివాదులుగా చేర్చేందుకు అనుమతించాలంటూ పలువురు దాఖలు చేసిన ఇండిపెండెంట్ పిటిషన్లపై అదే రోజున నిర్ణయం తీసుకుంటున్నామన్నారు. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.